దక్షిణాఫ్రికాలో మారుమూల ఉండే ఈ గుహలు ప్రపంచంలోనే చాలా ఫేమస్. ఎందుకంటే ఇవి గుహలు మాత్రమే కావు, వీటిలో ఇల్లులు కూడా ఉంటాయి. అంటే ఇవి ఇల్లుల్లాంటి గుహలన్నమాట. ఇవి చాలా పురాతనమైనవి. దాదాపు శతాబ్దం కిందట ఈ ఇళ్లను ఇక్కడ నిర్మించారు. ఇప్పటికీ చెక్కు చెదరకుండా చూడముచ్చటగా ఉంటాయా గుహల ఇల్లు. ఇవి ఎందుకంత ప్రాచుర్యం పొందాయో, ఇక్కడ నివసించే వాళ్ళు ఎవరో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దక్షిణాఫ్రికాలోని టియాటియా నెంగు ప్రాంతానికి తూర్పున ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బెరియా జిల్లాలో ఈ పురాతన గుహలున్నాయి. వీటిలో కొంతమంది ప్రజలు ఇప్పటికీ హాయిగా నివసిస్తున్నారు. ఇక్కడ ప్రజలు ఈ ప్రాంతానికి పెట్టిన పేరు ha kome cave village. Kome గుహలుగా ఇవి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. కోమ్ గుహలు వాళ్లకు నివసించే ప్రాంతమైనా ఇలాంటి ప్రత్యేక ప్రాంతాన్ని చూడ్డానికి టూరిస్టులు వస్తుంటారు. అందుకే ఇది చిన్న పర్యాటక ప్రాంతం కూడా. చూడ్డానికి అందంగా కనిపించే ఈ ఇళ్లు మట్టితో నిర్మించినవి. పంతొమ్మిది వందల శతాబ్దంలో బాసియా చీఫ్ తెలక వంశం ఈ గుహలను కట్టింది. వీటిని ఇలా ఊరికి దూరంగా కట్టడానికి కూడా ఒక కారణముంది. పద్దెనిమిదవ శతాబ్దంలో కరువు వచ్చిందట. కనీసం తినడానికి తిండి కూడా లేక ప్రజలు అల్లాడిపోయారు. దీంతో అప్పట్లో ఆకలి యుద్ధాలు కూడా జరిగాయి. వాళ్ళకి ప్రధాన ఆహారమైన మొక్కజొన్నల కోసం పెద్ద యుద్ధాలు కూడా జరిగాయి. ఈ యుద్ధాలనే అప్పట్లో లిఫాకానే అనేవాళ్లు. అంతేకాదు, తిండి సరిపోక అప్పట్లో ఇక్కడ నరమాంస భక్షణ కూడా జరిగిందట. అది తలుచుకుంటేనే ఎవరికైనా ఒళ్ళు జలదరిస్తుంది. దీన్ని బట్టి చూస్తే అప్పట్లో కరువు ఎంత భయంకరంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఆ సమయంలోనే బాసియా, బటాంగ్ వంశాలకు చెందిన వాళ్ళు ఈ గుహల్లో తలదాచుకుని బతికి బయటపడ్డారు. ఇప్పుడు అక్కడుండే ప్రజలు వీళ్ల వారసులే. ఈ గుహలకు అంత చరిత్ర ఉంది. అందుకే ఈ కోమ్ గుహలు నేషనల్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు కూడా పొందాయి. ఈ కోమ్ గుహలను చూసేందుకు చాలా మంది ఇక్కడకు టూర్కి వెడుతుంటారు. ఇక్కడ క్యాంపింగ్ కూడా పర్మిషన్ ఉంది. ఈ గుహలకు వెళ్లాలంటే బూట్లు వేసుకోవాలి. ఇక్కడ డ్రైవింగ్ చేయాలనుకుంటే హై క్లియరెన్స్ వెహికల్ వాడాలి. పులనే ప్రాంతం చుట్టూ పోనీ ట్రెక్ చేయొచ్చు. ఈ గుహల నుంచి రోడ్డు మీదకి ఐదు వందల మీటర్ల దూరం. ఈ రోడ్డు మీద Kome crafts and information centre ఉంది. ఈ సెంటర్లో స్థానికంగా తయారు చేసిన క్రాఫ్టులు, టియాటియా నెంగులోని లెసోతో మౌంటైన్ క్రాఫ్ట్స్ కూడా ఉంటాయి. ఇలాంటి గుహలు ఉంటాయని, ఇక్కడ ప్రజలు కూడా నివసిస్తారని చాలా మందికి తెలియదు. ప్రపంచం ఎంత డెవలప్ అవుతున్నా చాలా మంది ఇంకా ఇలాంటి గుహల్లోనే అరకొర సౌకర్యాలతోనే జీవిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.